హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న మొన్న అయితే మా ఊరు సైడ్ అయితే గట్టిగా వర్షాలు పడ్డాయి. దానివల్ల మా పొలం పక్కన ఉన్న చెరువు అయితే నిండిందంట. ఈ నిండితే ఒక ప్రాబ్లం ఉందండి, ఈ చెరువు నిండితే ఒక ప్రాబ్లం ఉంది. ఆ చుట్టుపక్కల ఉన్న పొలాలకు అయితే వాటర్ వస్తాయి అలుగెళ్ళి. చూద్దాం మా పొలం ఎలా ఉందో ఏందో. మార్నింగ్ మార్నింగ్ అలుగెళ్ళిందని ఫోన్ చేసిండ్రు. చూద్దాం మా పొలం ఎలా ఉందో ఏందనేది మీరు కూడా చూడండి. ఇదే అండి ఆ చెరువు, చూడండి ఒకసారి ఎంత ఫుల్గా నిండిందో. ఓకే అండి, మన పొలానికి అయితే వచ్చేసాం. మన సైడ్ అయితే ఇంకా వాటర్ ఏం రాలేదు, అలిగెళ్ళి అక్కడ సైడ్ అయితే వెళ్తుందంట. చూడండి, ఇదే మన పొలం. ఇక్కడైతే వాటర్ రాలేదు, అక్కడ వెళ్తుందంట. అక్కడ సైడ్ అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వస్తుంది. చూద్దాం, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ వచ్చేంత వరకు ఇంకా ఒక గట్టి వర్షం పడితే వస్తుందేమో. ఇక్కడైతే మన సైడ్ అయితే వాటర్ ఏం రాలేదు. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చిన పని అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరుతున్నాం. మనం పోయే దారిలోనే ఉంది చెరువు అలుగెళ్ళడం. చూడండి చూడండి, ఇక్కడ నుంచి ముందరికి వెళ్తే కొంచెం ముందరికి వెళ్తేనే వస్తుంది చెరువు అలుగెళ్ళడం. మన అవతల ఉన్న దారికి పోవాలంటే మధ్యలో ఉన్న వాటర్నే దాటాలి. చూడండి.